హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వైఎస్ షర్మిలకి భారీ షాక్, మంత్రి సంచలన వ్యాఖ్యలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. విత్తనాల కొరతతో కూటమి ప్రభుత్వం రాష్ట్ర రైతాంగ ఆశలను ఆవిరి చేసిందని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల చేసిన ఆరోపణలపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మండిపడ్డారు. రైతులను మోసం చేయడానికి, మభ్యపెట్టడానికి ఇది మీ అన్నగారి పాలన కాదంటూ మంత్రి అచ్చెన్నాయుడు ఏపీసీసీ చీఫ్ షర్మిలకు శుక్రవారం ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. రాష్ట్రంలో ఎక్కడా విత్తనాల కొరత లేదు. రైతుల ప్రయోజనం కోసం ఎటువంటి చర్యలకైనా ఎన్టీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా అడుగులు పడుతున్న రాష్ట్రంలో రైతులను అనవసరమైన భయాలకు గురి చేయకండి షర్మిల గారు అని ఆయన అన్నారు. రాష్ట్రంలో ఖరీఫ్లో ఇప్పటికే ఐదు పాయింట్ ఒకటి లక్షల క్వింటాళ్ల విత్తనాలను రైతులకు అందించాము. ఇంకా విత్తన పంపిణీ కొనసాగుతుంది. పల్నాడు జిల్లాకు తెలంగాణ నుంచి ఒక ప్రైవేట్ వ్యాపారి తెచ్చిన విక్రయిస్తున్న ఒక రకం విత్తనం కోసం కొందరు రైతులు పోటీ పడ్డారు. ఏజీఎల్ మూడు వందల ఎనభై నాలుగు రకం కంటే మేలైన రకం విత్తనాలను దాదాపు పదిహేను వేల క్వింటాళ్ల సిద్ధంగా ఉంచాము. రైతులకు ఈ అంశంపైన అవగాహన కల్పించాము. అధిక వర్షంతో నష్టపోయిన రైతులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎనభై శాతం రాయితీపై విత్తనాలు అందించిన ఘనత ఎన్టీఏ ప్రభుత్వానిది అంటూ ఎక్స్ లోని మంత్రి అచ్చెన్నాయుడు ఏపీసీసీ చీఫ్ షర్మిలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.